నువ్వు అటు అన్న, నువ్వు అటు.
మా హక్కులు సాధించి పెట్టినందుకు కృతజ్ఞతలు.
తినలే.
అన్న అన్న
ఈయన ఏ గ్రేడ్ గీన కింద కింద.
బాయ్నా?
ఇప్పుడు మాట్లాడు సీనా, ఇప్పుడు మాట్లాడు.
ఐసి.
అన్న రావాలి, అన్నలో మళ్ళా.
మీరు మాట్లాడుకో ఐసి.
నువ్వు మధ్యలో.
నువ్వు ఐసి.
ఏఐటీసీకి కృతజ్ఞతలు తెలు- తెలుపుతున్నాం. D two C C two C two బికి circular వచ్చినందుకు మా డి టు సి నుండి, సి టు బి బి నుండి ఈపీ ఆపరేటర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ, అలాగే వైవి రవాణాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. దగ్గర.
ఒక్క నిమిషం, ఆ పేపర్ ఇది మన అగ్రిమెంట్ సర్క్యులర్
అది పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో.
ఈరోజు OCP వన్లో మన ఈపీ ఆపరేటర్లందరూ ప్రమోషన్ డి గ్రేడ్ కానీ సి గ్రేడ్ నుంచి బి గ్రేడ్ కానీ ప్రమోషన్ అయిపోయిన వాళ్ళందరికీ నిన్న యాజమాన్యం రిలీజ్ చేసిన సర్క్యులర్ వల్ల చాలా సంతోషానికి ఉన్నారు అందరూ. గత డి గ్రేడ్లో ఆరు సంవత్సరాల నుంచి రెండు వేల
ఏయ్ శివ, తలకాయ అయిపోతాను.
రెండు వేల ఇరవై ఒకటి నుంచి డి గ్రేడ్లోనే ఉన్నారు. ప్లస్ అట్లనే బి గ్రేడ్ కూడా నాలుగున్నర సంవత్సరాలు అయినా కూడా ప్రమోషన్ టెస్ట్ కండక్ట్ చేయకుండా, ఒకవేళ టెస్ట్ కండక్ట్ అయ్యి పాస్ అయినా కూడా వేకెన్సీ లేవని చెప్పని ప్రమోషన్ ఆపేసిండ్రు. దీనికి కానీ గుర్తింపు సంఘం మాట్లాడి నిన్న సర్క్యులర్ రిలీజ్ కావడం జరిగింది. దీంట్లో దీని ప్రకారం వన్ టైం సెటిల్మెంట్ కింద మా అందరికీ బి గ్రేడ్, అట్లాగే ఆరు సంవత్సరాల నుంచి సి గ్రేడ్ రాకుండా ఉన్న బాధితులందరికీ కూడా సి గ్రేడ్ కోసం సర్క్యులర్ రిలీజ్ చేసింది కాబట్టి దీనికి మేము సంతోషపడుతున్నాం. దీనికి గుర్తింపు సంఘానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కానీ అక్కడ ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? కాబట్టి అది అదొక ఆలోచన చేద్దాం. ఏదో ఒకటి నిర్ణయం తీసుకో. Okay okay, thank you.
అది వేరు, అది మీకు ఎందుకు? మీకు ఇచ్చి.